అందరికీ నమస్కారం కోవిడ్ కేసులు కొంత పెరుగుతున్నాయి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు దేశంలో ఇప్పటికే నాలుగు వేల కేసులు ఉన్నాయి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరం కోవిడ్ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అందరము ప్రొఫెసర్లమే తెలిసిన వాళ్ళమే ప్రత్యేకించి మిడిల్ ఏజ్ ఏజ్ షుగర్ బీపీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఊపిరితిత్తులు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు గుంపులో క్రౌడ్లో పోతే మాత్రం జస్ట్ మాస్క్ మాస్క్ వాడండి అదేవిధంగా మీకు జలుబు కానీ దగ్గు కానీ ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ ఉంటాయి ఒక నాలుగైదు రోజులు ఇంటికి పరిమితం కాదు ఈ కొద్ది జాగ్రత్తలు తీసుకుంటే ఈ యొక్క కోవిడ్ పీక్ ఏదైతే ఉందో అది జనరలీ టూ త్రీ వీక్స్లో తగ్గిపోతుంది కాబట్టి మనను మనం కాపాడుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆందోళన చెందకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నా యొక్క సలహా